లీడ్స్లో జరుగుతున్న భారత్ ఇంగ్లాండ్ తొలి టెస్టు ఆసక్తికర దశలో ఉంది. మూడో రోజు ఆట ముగిసే సమయానికి భారత్ రెండో ఇన్నింగ్స్లో 2 వికెట్ల నష్టానికి 90 పరుగులు చేసి మొత్తం 96 పరుగుల ఆధిక్యంలో నిలిచింది. కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్ క్రీజ్లో ఉన్నారు. మరో 2 రోజుల ఆట మిగిలి ఉండగా భారత్ గెలవాలంటే నాలుగో రోజు కీలకం. లీడ్స్లో చేజింగ్ సులభమని, నాలుగో ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసే జట్టుకు అనుకూలమని గతంలో ఇంగ్లాండ్ ఆస్ట్రేలియాపై గెలిచిన ఉదాహరణ ఉంది. దీంతో భారత్ గెలవాలంటే ఇంగ్లాండ్కు కనీసం 300 ప్లస్ పరుగుల టార్గెట్ నిర్దేశించాలి. నాలుగో రోజు భారత్ వేగంగా బ్యాటింగ్ చేయాలి. మొదట 2 సెషన్లో వన్డే తరహాలో ఆడి కనీసం 200 పరుగులు జోడించాలి. మూడో సెషన్లో చివరి 10 ఓవర్లలో ఇన్నింగ్స్ డిక్లేర్ చేసి ఇంగ్లాండ్కు బ్యాటింగ్ అప్పగించాలి. ఐదో రోజు ఇంగ్లాండ్కు ఆల్అవుట్ చేసే వ్యూహంతో బౌలింగ్ చేయాలి. జస్ప్రీత్ బుమ్రా, ప్రసిద్ధ్ కృష్ణ, మహమ్మద్ సిరాజ్ రాణించిన బౌలింగ్ దళం ఇంగ్లాండ్ను కట్టడి చేయగలదు. ప్రస్తుతం ఇరు జట్లకు గెలిచే అవకాశాలున్నాయి. డ్రా అయ్యే సంభావ్యత కూడా ఉంది. అయితే నాలుగో రోజు ఆరంభంలో భారత్ వికెట్లు కోల్పోతే ఇంగ్లాండ్ పై చేయి సాధించవచ్చు. వర్షం అంతరాయం కలిగించకపోతే మ్యాచ్ రసవత్తరంగా సాగడం ఖాయం. నాలుగో రోజు ముగిసే సమయానికి ఫలితంపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. భారత బ్యాటర్లు కేఎల్ రాహుల్, గిల్, రిషబ్ పంత్లు బాధ్యతాయుతంగా ఆడితే 300 ప్లస్ టార్గెట్ సాధ్యమవుతుంది. మిగిలిన 2 రోజుల ఆట ఉత్కంఠంగా ఉండనుంది.